నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అమ‌రావ‌తిపై తేల్చి చెప్ప‌క‌పోతే మేము పార్టీలో ఉండం అని చెప్పేసి సీనియర్లు జగన్మోహన్ రెడ్డికి క్లారిటీ ఇచ్చారు అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే amaravathi విషయంలో జగన్ వేస్తున్న కుప్పిగంతులు కానీ, జగన్ నాలుక మడతేస్తున్న విధానం కానీ, మడమ తిప్పుతూ మాట తప్పుతున్న విధానం కానీ, ఈరోజు వైఎస్ఆర్సీపీ నిజంగా ఆ భవిష్యత్తుని సవాల్ చేస్తుంది, ఆ పార్టీ భవిష్యత్తును. మామూలుగా మనం చెప్తారు, పెద్దోళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎప్పుడు రాజకీయాలు అంటేనే పులి మీద స్వారీ అనేది, ఎప్పుడైతే మనం దిగుతామో ఆ పులి మనల్ని మింగేస్తుంది అనేది. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులన్నీ కూడా అలాగే ఉన్నాయి ఈ రోజున, ఎస్పెషల్లీ రాజధాని. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ రోజు తెలంగాణని అడిగితే ఆంధ్రాని ఇచ్చారు. ఆంధ్రాని అప్పులు కుప్పగా మిగిలింది ఆ రోజున, పూర్తి స్థాయిలో అనాథలా మిగిలింది. అలాంటి ఆంధ్ర రాష్ట్రానికి ఒక అనుభవం ఉన్న నేత కావాలని ప్రజలు అనుకున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రానికి హైదరాబాద్ రాజధాని 12 ఏళ్ల పాటు అంటే స్టార్టింగ్లో చంద్రబాబు నాయుడు అండ్ టీం అంతా కూడా హైదరాబాద్లోనే ఉండింది. కానీ సరైన అసెంబ్లీలో సరైన వసతులు కూడా ఉండేవి కాదు వాళ్ళకి ఆ రోజున. ఆ స్థాయిలో ఒక సీఎం క్యాంప్ కార్యాలయం అంటే లేక్ వ్యూ గెస్ట్ హౌస్ ఇచ్చారు, దాని నుంచి పెచ్చులూడు పడుతూ ఉండేవి కిందకి. అంత దారుణంగా హ్యూమిలేట్ చేశారు కేసీఆర్ చంద్రబాబు నాయుడిని. అందుకే అలాంటి పరిస్థితి అందరూ ఏం చెప్తారంటే ఓటుకు నోటు కారణంతో పారిపోయొచ్చారు అని చెప్పేసి. అంతకన్నా ముందుగానే ఆయన్ని అనేక రకాలుగా హ్యూమిలేషన్కి గురి చేశారు. అందుకే ఏపీకి మూవ్ అవుదాం అనుకున్నారు, ఒక రాజధాని ఉండాలి. అప్పటికే amaravathi అప్రూవ్ అయింది అసెంబ్లీలో, అటు జగన్మోహన్ రెడ్డి కూడా అంగీకరించారు ఆ రోజున. ఇంకా 35,000 ఎకరాలు కావాలన్నాడు ఆయన ఆ రోజు చాలా గొప్పగా. Then ఏపీకి మూవ్ అయ్యారు. అమరావతిని రాజధానిగా సెలెక్ట్ చేసిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నారు అసెంబ్లీ వేదికగా. అందుకే సిఆర్డీఏ చట్టం కూడా రూపొందింది. ఆ తర్వాత amaravathi మీద ఒక 1000 కేసులు వేయించుంటారు ఆ 5 ఏళ్లలో. amaravathi రైతులు అంటే అందరూ వన్ సైడెడ్గానే ఉంటారు, వాళ్ళలో కొంతమంది కొన్ని సందేహాలు ఉంటాయి, కొన్ని అనుమానాలు ఉంటాయి. అలాంటి వాళ్ళందరినీ ఆర్కే జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకొస్తే వాళ్ళందరితోని కేసులు వేయించే ప్రయత్నం చేశారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. అది చాలా భయంకరంగా amaravathi మీద ఒక విషం పోస్తూ వచ్చేవాళ్ళు. సరే, అక్కడ ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు చేసిన ఏదైతే amaravathi రాజధాని అంశాన్ని నమ్మలేదు కావచ్చు, అందుకని ఆ రోజు టీడీపీ 23 సీట్లకే పరిమితమైంది. కనీసం amaravathi ప్రాంతంలో లోకేష్ పోటీ చేసిన సీటు ఉంది మంగళగిరి, అక్కడ కూడా amaravathi రైతులు లోకేష్కి ఓటేయలేదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి తరఫున ఆర్కే గెలిచారు అక్కడ. సో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపంతో దాన్ని amaravathi మీద చూపించే ప్రయత్నం చేశాడు. ఫస్ట్ ఆయన చూపించింది అక్కడే, ప్రజావేదిక కూల్చేశారు. ఆ నెక్స్ట్ డేనే 2-3 రోజుల్లోనే 3 రాజధానులు అంటూ కూడా ఒక తుగ్లక్ నిర్ణయాన్ని ప్రకటన చేశారు. ఆ రోజు నుంచి amaravathi రైతులు రోడ్డు ఎక్కారు. రోడ్డు మీద కూడా అన్నం తిన్నారు వాళ్ళు, అంటే రోడ్డు మీద అన్నం తినే పరిస్థితిని తెచ్చుకున్నారు. ఎంతోమంది కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ కన్నీళ్లు కూడా జగన్ ఓటమికి కారణమయ్యాయి. ఇంకెంతోమంది తమ ఆశలు పోగొట్టుకున్నారు, ఇంకో కొంతమంది ఎమోషనల్ అయి తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు. న్యాయస్థానం అంటూ దేవస్థానం అనే ఒక కార్యక్రమాలు పెట్టుకుంటే చాలా అసహ్యంగా ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేసిన సందర్భం. amaravathi రైతులను అవహేళన చేశారు, amaravathi మహిళా రైతులు క్యాడర్ అసాసినేషన్ చేశారు, వాళ్ళ మెడల్లో వేసుకునే తాళిబొట్లను అవమానించారు, వాళ్ళని చాలా రకాలుగా వాళ్ళ క్యాడర్ని కూడా అవమానించే ప్రయత్నం చేశారు. ఆఖరికి భువనేశ్వర్ మొదలుకొని బ్రాహ్మణి మొదలుకొని రేణుకా చౌదరి దాకా అందరూ కూడా ఆ రోజున రైతులకు మద్దతు ఇచ్చిన సందర్భం అయితే ఉంది. Then మనం చూసినట్లయితే మూడు రాజధానులు అంటూ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం నిజంగానే amaravathi రైతులకు 5 ఏళ్ల పాటు నిద్ర లేకుండా చేసింది. ఏదో రాజధాని ఉంటుంది, చంద్రబాబు నాయుడు అనే ఒక బ్రాండ్ ఉంది, ఆయన మీద నమ్మకంతో భూములు ఇస్తే ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళని అధఃపాదాలనికి తొక్కేసే ప్రయత్నం చేశారు. అసలు amaravathi అనేది ఎక్కడ ఆ పేరే వినిపించకుండా చాలా జాగ్రత్త పడ్డారు జగన్మోహన్ రెడ్డి. కానీ అంత రెట్టించిన పట్టుదలతో రైతులు పనిచేయడం జరిగింది. ఆఖరికి డేరాలు కట్టుకుని మరీ జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకుని మరీ సెక్రటేరియట్కి వెళ్ళిన సందర్భం ఉండింది. ఏ రాజుకి కూడా ఒక రాజ్యం అనుకుంటే మనం అధికారాన్ని, ప్రభుత్వాన్ని, ఏ రాజుకి కూడా తన ప్రజలు కన్నీళ్ళు పెట్టుకొని తన చుట్టూ ఏడుస్తూ తిరుగుతూ ఉంటే అది ఆ రాజుకు శోభనివ్వదు, ఆ రాజ్యం కానీ ఆ అధికారం కానీ. సేమ్ అలాగే అయింది ఇక్కడ. ప్రతిరోజు amaravathi రైతు రూపంలో ఉన్న కన్నీళ్ళన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి తగులుతూనే ఉన్నాయి. ఆ ఉసిరే అతనికి 11 సీట్లకి రావడానికి కారణమైంది. సరే అయిపోయింది. మొత్తం వన్ సైడెడ్గా మ్యాండేట్ ఈ రోజున కూటమి ప్రభుత్వానికి. కూటమి ప్రభుత్వం మొత్తం అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని రకాల ప్రజలు, అన్ని మతాలు, అన్ని కులాల ప్రజలు ఓట్లేశారు కూటమి ప్రభుత్వానికి. అది కూడా వాళ్ళు ఒకే స్టాండ్ తీసుకున్నారు, రాష్ట్రానికి ఏకైక రాజధాని amaravathi అని. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాని మీద అంతే విషయం చెబుతూ ఉన్నారు. ఒక దశలో వాళ్ళ ఛానల్లో ప్యానల్లో కూర్చొని ఒక వెధవ దాన్ని జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ ఉంటారు, వేసేల రాజధాని అన్నారు. ఆయన అరెస్ట్ చేశారు, మళ్ళీ వదిలేశారు, అంతే రెచ్చిపోతూ ఉన్నారు. మళ్ళీ అక్కడి నుంచి చూస్తే వాళ్ళ మీద మళ్ళీ రైతులను రెచ్చగొట్టి కేసులు వేయించే ప్రయత్నం జరుగుతూ ఉంది. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి అసలు తన మనసులో ఏముంది అనేది చెప్పేశాడు. రివర్ బెడ్లో కడతా ఉన్నారు, అమరావతిని తనకు మొత్తం ఒక ATM card లాగా మార్చుకున్నారు చంద్రబాబు నాయుడు అని. దీని మీద ఎంత వ్యతిరేకత ఇంపోజ్ అవుతూ ఉందంటే ఆఖరికి ఒక పేర్ని నాని, ఒక సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ వచ్చి బయటికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ అలా అనలేదు, జగన్ అలా అనలేదు అని. జగన్ చిన్నపిల్లోడేం కాదు, ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డికి 55 ఏళ్ళు ఉన్నాయి, పెళ్లి కావాల్సిన కూతుళ్ళు ఉన్నారు ఇద్దరు. జగన్మోహన్ రెడ్డికి ఏం మాట మాట్లాడితే తెలియదా? ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు, ప్రతిపక్ష నేతగా పనిచేశారు, ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. తన నోట్లోంచి ఏమొస్తుంది, ఏది మాట్లాడితే నేను ఎక్కడ ఎంత దూరం వెళ్తుందనే తెలియదా? నేషనల్ మీడియా వచ్చి నీ ముందు లోగోలు పెట్టేస్తే నీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా నోటుకొచ్చింది మాట్లాడేస్తావు. సో అవన్నీ కూడా ఈ రోజున ఎంత డ్యామేజ్ చేస్తున్నాయంటే జగన్మోహన్ రెడ్డిని. ఎందుకు డ్యామేజ్ చేస్తున్నాయంటే amaravathi అనేది ఒక విధాన నిర్ణయం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ కాలేజ్ ఉంది, మెడికల్ కాలేజీ ఇక్కడ నర్సీపట్నంలో కాకపోతే కడపలో పెట్టని నువ్వు డిమాండ్ చేయొచ్చు, లేకపోతే కడపలో బాగాలేదు ఇంకో చోట ఎమ్యూనిటీస్ బాగా కల్పించమని అడగొచ్చు. అట్లా సాధారణంగా ఇష్యూస్ వచ్చే వేరు, ప్రభుత్వ పరంగా వచ్చే ఇష్యూస్ వేరు, లేకపోతే ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడం వేరు. ఇదిగో లేకపోతే మా వైసీపీ కార్యకర్తలకు పెన్షన్ ఇవ్వట్లేదు నువ్వు ఇవ్వాలని డిమాండ్ చేయి.
అర్హులైన వాళ్ళకి పెన్షన్ రావట్లేదని చెప్పు, లేకపోతే అర్హులైన వారికి అమ్మఒడి రావట్లేదని చెప్పు. కానీ ఇలాంటివి కాదు, విధానపరమైన నిర్ణయం ఏంటిది? ప్రభుత్వ నిర్ణయాలు ఇవన్నీ ప్రభుత్వం తరపున అమలు చేసే సంక్షేమ పథకాలు. కానీ amaravathi అనేది ఒక ప్రైడ్ కదా రాష్ట్రానికి. ఒక రాష్ట్రానికి ఒక రాజధానిగా ఒక డిసైడ్ చేసిన తర్వాత ఆల్రెడీ దాన్ని ఏ కోమాలోకి పంపించావు, మళ్ళీ ఇప్పుడిప్పుడే ఆ కోమాలోంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది, కాస్త పనులు జరుగుతూ ఉన్నాయి, amaravathi తలెత్తుకొని చూస్తూ ఉంది ఈ రోజున. అలాంటిది ఈ రోజు నువ్వు మళ్ళీ వచ్చేసి దాన్ని రివర్ బెడ్లో కడుతున్నారంటే వచ్చే పెట్టుబడిదారులు ఎలా వస్తారు? ఎవడైనా సరే వచ్చి అక్కడ రియల్ ఎస్టేట్ ఏదైనా చేసుకుందాం అంటే ఎలా చేస్తారు? ఎవడైనా భూమి కొనాలని డబ్బులు ఎత్తుకుని వచ్చినట్టు పారిపోతాడు కదా. అంటే అది విధాన నిర్ణయం. రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటే మన ప్రైడ్ కదా అది. నువ్వు పక్క రాష్ట్రాలకు వెళ్తానో ఎక్కడికైనా వెళ్తానో నీ రాష్ట్రం ఏది, నీ రాష్ట్రానికి రాజధాని ఏదంటే ఏం చెప్తావు? కనీసం కామన్ సెన్స్ లేకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఆ పార్టీని డ్యామేజ్ చేసాయి, అతని వ్యక్తిత్వాన్ని కూడా డ్యామేజ్ చేసాయి. ఎన్నిసార్లు మాట తప్పుతావు, ఎన్నిసార్లు మాట తిప్పుతావు అని అందరూ అడుగుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈరోజు సీనియర్ నేతలంతా కూడా వాపోతూ ఉన్నారు. అతను అతని భవిష్యత్తునే కాదు, తన పార్టీ నేతల భవిష్యత్తుని కూడా డైలమాలో వేస్తున్నాడు ఇలాంటి నిర్ణయాల ద్వారా. కాబట్టి కుందేటికి మూడే కాళ్ళు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న విధానం ఏదైతే ఉందో, ఆ పార్టీలో చాలామంది ఎంతో భవిష్యత్తున్న యువనేతలు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భవిష్యత్తును తాకట్టు పెడతా ఉన్నారు amaravathi కింద. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో కానీ ఇలాంటి క్రూషియల్ ఇష్యూస్లో, ఇలాంటి ఒక సెంటిమెంట్ ఇష్యూస్లో జగన్మోహన్ రెడ్డి మాత్రం తన యాటిట్యూడ్ కానీ తన తీరు మార్చుకోపోతే జగన్మోహన్ రెడ్డికి ఈసారి అసలు 11 సీట్లు 1 సీటు ఇవన్నీ కాదు, ఆయన రాజకీయ భవిష్యత్తు పూర్తిగా ఆయనకైనా బొందబెట్టుకున్నాడు.